హలో ఫ్రెండ్స్, మీరు ఇప్పటికే UDID కార్డు కోసం అప్లై చేశారా? ఇప్పుడు ఆ కార్డు ఎక్కడుందో ఎలా సెర్చ్ చేయాలి, అప్లికేషన్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, మరియు చివరగా అప్రూవ్డ్ అయిన తర్వాత వెంటనే పీడిఎఫ్ రూపంలో దాన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. వీడియోని చివరి వరకు చూడండి, తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది. దానికంటే ముందు ఫ్రెండ్స్, మనకు ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయకుంటే మన Tech Guru ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలా దొరుకుతాయి. ఇప్పుడు మనము మీ యొక్క మొబైల్ కానీ పీసీలో కానీ వెబ్ బ్రౌజర్ ఓపెన్ చేసిన తర్వాత UDID అనేది సెర్చ్ చేసుకోండి. సెర్చ్ చేసిన తర్వాత మీకు ఇలా అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఏంటి? Swavalamban card dot gov dot in. So ఇందులో మీకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఇదేంటి? ట్రాక్ your applications అంటే మీ యొక్క అప్లికేషన్ అప్లై చేశారు, మీరు అప్లికేషన్ స్టేటస్ ఎలా తెలుసుకోవాలి అనుకుంటే ఈ యొక్క ఆప్షన్ యూజ్ చేసుకోండి. అలాగే ఒకవేళ మీకు అప్లికేషన్ అప్రూవ్ అయిపోయింది, ఓన్లీ నేను డౌన్లోడ్ మాత్రమే చేసుకోవాలనుకుంటే ఈ యొక్క ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఈ రెండు కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ ఏంటంటే స్టేటస్ ఎలా ఉందో మనది చెక్ చేసుకుందాం. సో ఒకసారి మనం UDID కార్డు అప్లై చేసిన తర్వాత దాని యొక్క స్టేటస్ తెలుసుకోవడానికి మీకు నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి. ఏంటంటే UDID కార్డు నెంబర్ ఉంటే దాంతో చేసుకోవచ్చు, మొబైల్ నెంబర్ ఇచ్చుకొని చేసుకోవచ్చు, లేదా ఆధార్ నెంబర్ ఇచ్చుకొని అయినా చేసుకోవచ్చు, లేదా ఇంకా ఎన్రోల్మెంట్ నెంబర్ అనే ఆప్షన్ ఉంది కదా, దీంతో కూడా చేసుకోవచ్చు. ఇది ఎలాగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఆధార్ కార్డ్ ఇచ్చాం కదా, ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత మీ యొక్క ఎన్రోల్ నెంబర్ ఏదైతే ఉంటుందో అది ప్లస్ మీ యొక్క UDID కార్డు ఏదైతే ఉంటుందో అది ఇక్కడ మీకు సబ్మిట్ చేసిన తర్వాత వస్తుంది. సో వన్స్ అది వచ్చిన తర్వాత మీరు మీ యొక్క ఎన్రోల్మెంట్ నెంబర్ ఇక్కడ తీసుకొని తీసుకున్న తర్వాత ఏం చేయాలి, నెక్స్ట్ పీడబ్ల్యూడి లాగిన్ అని ఉంది కదా, ఈ యొక్క ఆప్షన్ మీద మీరు క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇంతకు ముందు స్క్రీన్ లో మనము ఎన్రోల్మెంట్ నెంబర్ కాపీ చేసుకున్నాం కదా, ఆ యొక్క నెంబర్ ని ఇక్కడ మీరు పేస్ట్ చేసేయాలి. పేస్ట్ చేసిన తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అడుగుతున్నాడు. డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, మనకు ఏ విధంగా ఇచ్చాము మనం UDID కార్డు అప్లై చేసుకున్నాం కదా ఆన్లైన్ లో, దాంట్లో ఏ విధంగా ఇచ్చారో అదే విధంగా ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి. ఒకవేళ మీరు ఆధార్ కార్డులో ఎలా ఉందో అదే ఎంటర్ చేసి ఉంటే UDID కార్డు అప్లికేషన్ ఆన్లైన్ లో చేసుకున్నప్పుడు అప్పుడు మీ యొక్క అది సేమ్ డేట్ మంత్ ఇయర్ ఇక్కడ ఇచ్చుకొని నెక్స్ట్ క్యాప్చా కోడ్ ఉంది కదా, నైన్ ప్లస్ నైన్ అని నాకు చూపిస్తుంది, మీకు వేరే నెంబర్ చూపిస్తుంది. ఆ రెండు నెంబర్ల కూడిక ఏమైతే ఉంటుందో అది ఇక్కడ వేసిన తర్వాత లాగిన్ అని మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధమైన స్క్రీన్ వస్తుంది. ఇది నేను ఎందుకు బ్లర్ చేశాను వేరేది, ఎందుకంటే డెమో పర్పస్ కోసము పర్సనల్ డీటెయిల్స్ రివీల్ చేయడానికి ఉండదు కాబట్టి ఒక డెమో పర్పస్ మీకు తీసుకుని వచ్చాను. ఇక్కడ మీరు చూసుకుంటే మీకు డౌన్లోడ్ ఈ UDID కార్డ్ అని ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడికి వెళ్ళి మీరు మీ యొక్క కార్డుని డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాంతో పాటు మీకు అదే విధంగా దానిపైన download your e disability certificate అని ఉంది కదా, అది కూడా మీరు సెలెక్ట్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు ఇన్ కేస్ మీకు ఆల్రెడీ అప్లై చేసి ఉంటే. నెక్స్ట్ మీకు ఇంకా ఏదైనా డీటెయిల్స్ చూసుకోవాలంటే ఒకవేళ మీ పర్సంటేజ్ తప్పు ఏమైనా పడిందా, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ కానీ ఇంకా ఏమైనా పడిందా, అవన్నీ మీకు ఈ డీటెయిల్స్ లో పూర్తిగా చూపిస్తాయి. దాని తర్వాత మీరు ఏదైనా మిస్టేక్ ఉంటే అది ఎట్లా అప్లై చేసుకోవాలా, దాన్ని ఎట్లా కరెక్షన్ చేసుకోవాలా యూడిఐ కార్డుని అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సో వన్స్ అది డౌన్లోడ్ అయిన తర్వాత మీరు ఓపెన్ చేస్తే మీ యొక్క కార్డు ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది మీకు మీ యొక్క UDID కార్డుని ఆన్లైన్ లో డౌన్లోడ్ చేసుకునే ప్రాసెస్. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ యొక్క ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. ఇంతకు ముందు మీరు మన ఛానల్ మన టెక్ గురువుకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్లీజ్ గంటను కొట్టండి, సో that మీకు నోటిఫికేషన్స్ అనేటి ఎవ్రీ వీడియో చేసిన తర్వాత ఇమీడియట్ గా వస్తాయి. So thank you so much friends and have a nice day.